హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఏపీ ఉద్యోగులకు గుడ్ న్యూస్, భారీగా పెంచిన జీతాలు అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఉద్యోగులకు సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎంగా చంద్రబాబు పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పలు వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుడుతుంది. అందులో భాగంగానే పలు శాఖలు, విభాగాల్లో ప్రజల అవసరాలకు సంబంధించిన అన్నింటిలోనూ మార్పులు చేర్పులు చేస్తుంది. తాజాగా ప్రజారోగ్యానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. వైద్య ఆరోగ్య శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన పలు కీలక ప్రతిపాదనలకు ఆమోదం తెలిపారు. ఇకపై one nought eight, one nought four సేవలను ఒకే సర్వీస్ ప్రొవైడర్ ద్వారా అందించనున్నట్లు నిర్ణయించారు. నూట తొంభై కొత్త వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వాహనాల కొనుగోలుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సిబ్బంది, డ్రైవర్లకు అదనంగా నాలుగు వేలు ఇస్తారు. ప్రతి మండలంలో జన ఔషధి స్టోర్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ప్రివెంటివ్ హెల్త్ కేర్కు ప్రాధాన్యం ఇచ్చేందుకు వైద్య శాఖ ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం సూచించారు. ఈ సమావేశంలో వైద్య శాఖలో పెండింగ్లో ఉన్న సమస్యలు, చేపట్టదలిచిన సంస్కరణలపై చర్చ జరిగింది. మంత్రి సత్యకుమార్తో పాటు వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.